హలో అందరికీ, welcome to Harshi Reddy vlogs. ఏంటి మేడం గారు ఈ మధ్య వాయిస్ చేంజ్ అవుతుంది, అలాగే మన ఛానల్లో స్టోరీస్ వస్తున్నాయి ఏంటి కదా అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకైతే ఎక్కువ టైం ఉండట్లేదు. మీకు తెలుసు కదా నేను బీటెక్ చదువుతున్నాను, ఎక్కువ టెన్షన్ ఉండే, అలాగే ఈవినింగ్ టైం అయ్యాక ట్యూషన్ ఉంటుంది, అందుకని ఎక్కువ కుదరట్లేదు వీడియోస్ అప్లోడ్ చేయడానికి. అందుకని చెప్పేసి మా అక్క నా కోసం స్టోరీ కంటెంట్ అయితే నేర్చుకుంది లైట్ లైట్గా, అండ్ వాటితో అయితే స్టోరీస్ చెప్తుందనమాట. అందుకని వాయిస్ చేంజ్ అనిపిస్తుంది, అది మా సిస్టర్ వాయిస్ అనమాట. ఇంక నుంచి స్టోరీస్ అయితే మంచి మంచి స్టోరీస్ వస్తాయి మన ఛానల్లో, తప్పకుండా చూడండి. అండ్ ఇక్కడైతే ఇవాళ గుడ్డు పులుసు చేస్తున్నాను అనమాట. గుడ్డు పులుసు ఏముంది, గుడ్లు ఉడకపెట్టేసి చింతపండు రసం పోసేసి పులుసు పోసేసుకొని తీసి చేసేసుకోవడమే అనుకుంటారు చాలామంది. నేనైతే గుడ్డు పులుసు అంటే చాలా ఇష్టంగా తింటాను. ఎక్కువ ప్రాసెస్ ఏముండదు. ఎర్రగడ్డ టమాటాని వాడ్చుకొని గుడ్లను వేసేసుకొని ఒక స్పూన్ కారము, అలాగే పసుపు, ఉప్పు వేసేసుకొని, అలాగే గుడ్లు వేసేసుకొని చింతపండు రసం వేసేసుకొని బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మధ్యలో అయితే కొంచెం మెంతిపిండి ఆవుపిండి చల్లుకుంటే బాగుంటుంది పులుసుకి. ఇదైతే గుడ్డు పులుసు ప్రాసెస్ అనమాట. ఇవాళ మీతో మా ఇంటి గురించి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మేము ఇల్లు కట్టేటప్పుడు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసాము అని చెప్పేసి. అసలు అయితే మాకు ఫస్ట్ పాత ఇల్లు ఉండేదన్నమాట. ఇంకా ఇల్లు కట్టుకుందామని ఫిక్స్ అయిన తర్వాత ఆ పాత ఇల్లునైతే పగలగొట్టేసి మేమైతే ఒక ఇంటికి రెంట్కి వెళ్ళామన్నమాట. నేను ఇది ఒక షార్ట్ వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను మీతోటి, కానీ లాంగ్ వీడియోలో చెప్దాం అనుకుంటా ఉన్నాను అనమాట. చాలా డేస్ నుంచి ఇప్పటికి కుదిరింది. అండ్ ఇంకా ఒక రెంట్ హౌస్లో అయితే చేరాము. అక్కడ ఉండే ఆంటీ ఏమన్నదంటే, మేము ఇప్పుడల్లా రామమ్మ, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండమన్నారు. అప్పటికి మా నాన్న బతికే ఉన్నాడనమాట. మా నాన్న ఉన్నప్పుడే ఇల్లు కట్టేసి తర్వాత చనిపోయారు. అసలు మా నాన్నకి కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల చనిపోయారనమాట.
మీకు నెక్స్ట్.
మొత్తం క్లియర్గా చెప్తాను, బట్ ఈ వీడియోలో మాత్రం ఇల్లు గురించే చెప్తానమాట. ఇంకా ఖాళీ చేయపలేదు ఇప్పుడల్లా అనేసరికి అక్కడ చేరామన్నమాట. బాగుంటుంది, అక్కడంతా సెట్ అయిపోయాము. తర్వాత సడన్గా వచ్చేసి ఇల్లు ఖాళీ చేయమని చెప్పిందనమాట. ఇంకా మాకేం అర్థం కాలేదు. ఆ ఇంటికి పక్కనే ఒక ఇల్లు ఉండేదన్నమాట. పిండి మిల్లులు వేస్తారు కదా, చిన్న రూము. అలాగా ఆ చిన్న రూమ్ని రెంట్కి తీసుకున్నాం. ఏం చేస్తాం, అప్పటికప్పుడు ఇల్లులు దొరకవు కదా. ఇంకా ఆ రూమ్లో అయితే ఏం వస్తువులు సరిపోయాయి కాదు. అప్పటికప్పుడు మా నాన్న చెక్క పని ఆయన పిలిపించి అటకలు అవి ఇవి కొట్టించాడనమాట. ఆ చిన్న రూమ్లోనే పైకి సామాన్లు వెళ్ళిపోతే రూమ్లో కనీసం వంట చేసుకోవడానికన్నా స్పేస్ ఉంటుందని చెప్పేసి. ఇంకా రూమ్లో ఏంటంటే నేను, అమ్మ, నాన్న, అక్క నలుగురం సరిపోం కదా, అందుకని చెప్పేసి మా ఊర్లో అయితే మా నాన్న వాళ్ళ చెల్లి ఉందన్నమాట. ఇంకా అక్కనైతే అక్కడ ఉండిపిచ్చి అక్కడే వంట వ్యాన్ ఎక్కించేదనమాట మా మా అత్త అక్కడే. నన్ను వచ్చేసి అమ్మ రెడీ చేసి పంపించేది చిన్న రూమ్లో.
ఇంకా మళ్ళీ కూడా ఆ రూమ్ సరిపోలేదు, ఆ అమ్మాయి వేరే దగ్గర ఉంటుంది అంటే నలుగురం ఒక దగ్గర ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇంకో రూమ్ తీసుకున్నాం, ఇంకొక హౌస్ తీసుకున్నాము రెంట్కి. ఇక్కడైతే మా హౌస్ స్టార్ట్ అయిందనమాట కన్స్ట్రక్షను. అప్పుడైతే మేము ఈ తిప్పలన్నీ పడినాము. ఇంకా అక్కడికి మాకు తెలిసిన ఒక అవ్వ అవ్వ వచ్చిందనమాట. ఏంటి ఇంత దూరంలో ఉన్నారు, ఇంటికి దగ్గర ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మమ్మల్ని ఇంకో ఇంటికి తీసుకొచ్చింది. ఆ అవ్వ అయితే వాళ్ళైతే మాకు ఇంటి రెంట్ కూడా తీసుకోలేదు, ఇల్లు కట్టుకునేదాకా. ఇంకా దగ్గరకు వచ్చాం కదా, కన్స్ట్రక్షన్ వర్క్స్ కూడా ఫాస్ట్గా అయిపోయాయి, ఇల్లు కూడా అయిపోయింది. అంతే కదా ఈ మిడిల్ క్లాస్ కష్టాలు. సొంత ఇంట్లో ఉంటే తిన్నా తినకపోయినా ఎవ్వరు అడగరు. అదే మనం రెంట్ హౌస్లో ఉంటే అందరు అడిగే వాళ్ళే. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మిడిల్ క్లాస్ కష్టాలు.